ఎల్ఓసి తెచ్చారు వీళ్ళ దగ్గర నుంచి.
అవును.
ఎల్ఓసి ఏది చెప్పు.
అవునండి. అవును.
ఎంత ఏజ్ ఎంత? నమస్తే అండి. ఏం లేదు, మన ఈ కుక్కల నాగవెంకట సత్యనారాయణ అని పాపం just one and half year బాబుది. అది ఇంతకుముందు రెండు సార్లు సర్జరీ చేశారంటే కొద్దిగా సెట్ అవ్వలేదు, ఫెయిల్ అయింది. ఇప్పుడు థర్డ్ టైం పెట్టారు. ఎల్ఓసి అదే రెండు లక్షల అరవై ఏడు వేలు ఎంత పెట్టారు. కొన్ని మనం ఏదో ఎంత అవుతే అంత చేస్తాం, కానీ కొద్దిగా జాగ్రత్తగా కొంచెం సర్జరీ కొద్దిగా ఇబ్బంది లేకుండా చేయించాలి. అంటే టూ టైమ్స్ మరి ఎందుకు ఎఫెక్ట్ అయింది చూడండి. ఒకవేళ ఎవరైనా ఒకవేళ ఇంకా ఏదైనా మంచి డాక్టర్ ఉంటే ఒకసారి మీరు వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుని వాళ్ళు మనం చేయాలని చెప్పాము. పాపం వెంటనే ఆయన డాక్టర్ గారు కూడా కోఆపరేట్ చేస్తానని, నేను నీళ్ళు బిల్లు కూడా లేకుండా చేసి పెడతానని నేను చెప్పారు. ఏదంటే కొద్దిగా కుడేడు మంది ఉంటే చూసుకుని చేసి
అవును. మినిస్టర్ గారు ఫోన్ చేసి మాట్లాడారు. మీకు అన్ని
నాన్నగారా మా మనవడా?
మనవడికండి, ఏకైక మనవడండి.